బాలస్వామిని ఇంకొక పేరుతో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఆడపిల్ల చిన్నపిల్లని ఏమంటారో, ఓకేనా? మా కూతురు స్వామి అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట మాలేయడం, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ కూడా. ఇకపోతే మా గుడి దగ్గర పూజ ఉందంటే మా బావస్వామి చెప్తే ఇంకా ప్రసాదాలు అయితే చేసుకొచ్చాం. ఏమేమి చేసుకొచ్చామో చూపిస్తాము. ఫస్ట్ అయితే అంకమ్మని దర్శించుకున్నాం అనమాట. గుడి దగ్గరకు వచ్చేసాము. తర్వాత అంకమ్మ గుడికి లెఫ్ట్ సైడు ఇంకా రైట్ సైడు మొత్తం గుడి మొత్తం దేవుళ్ళే ఉన్నారు. ఫుల్ వీడియో పెట్టినా చూడండి. ప్రసాదాలు ఏమేమి చేసుకొచ్చామంటే పులుసన్నము, గుగ్గుళ్ళు, బెల్లం ప్రసాదము, ఇంకా స్వీటు, ఇంకా పండ్లు, పూలు, ఇంకా కావాల్సిన సామాగ్రి అంతా పూజకైతే తీసుకొచ్చేసాము. ఫస్ట్ రావడమే ఇంకా తట్టలో పెట్టుకొచ్చేసారు. ఎక్కడికి అనుకుంటున్నారా? దేవుళ్ళ కాడికి పెట్టుకున్నాం అనమాట. అంకమ్మ గుడికి రైట్ సైడ్ వినాయకుడు, లెఫ్ట్ సైడ్ సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత అయ్యప్ప స్వామి బయట ఉన్నారనమాట. అంకమ్మ గుడిలో గర్భగుడి రైట్ సైడ్ వచ్చేసి శివయ్య ఉన్నాడు. పోతే ఇంకా మా కూతురు స్వామి ఇంకా మా అక్క కూతురు ఇద్దరు హారతి ఇస్తున్నారు చూడండి. ఇకైతే ఇలా ఇస్తుండగా మాకు చాలా భయం వేసింది. ఎందుకనుకుంటారా, ఎంత ఫాస్ట్గా తిప్పుతున్నదో చూడు నా కూతురు. ఇంకా దేవుణ్ణి తరిమేస్తావు స్వామి, ఏంది అంత ఫాస్ట్గా తిప్పడము, స్లోగా నిదానంగా నెమ్మదిగా ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప అంటుంటే సరేలా స్వామి నాకు తెలుసులే అంటే ఏం చేస్తాం, ఆ స్వామియే ఉన్నాడు చూసుకోవడానికి. ఇలా అయితే చూసుకున్న తర్వాత భజనలో అయితే కూర్చునేసినాం అనమాట. స్వాములు అయితే చాలా తక్కువగా ఉన్నారు. ఏంటి స్వామి ఇంత కొంచెం మందే వచ్చినారు అంటే, అంతే చేసుకొచ్చిన ప్రసాదాలు ఆడ మిగిలిపోతాయని చెప్పేసి మా అక్క బాధ అనమాట. మా బావ స్వామి పాటలు పాడుతున్నాడు చూడండి, చాలా చక్కగా పాడతాడు పాటలు అయితే స్వామి అయితే. ఇంకా ఇలా నా కొడుకు అయితే మధ్యలో నన్ను ఏడిపిస్తున్నాడు చూడండి, నన్ను వెనకాల చేరుకొని. ఎక్కడికైనా వెళ్తే ఆకలి అంటాడు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు తినరా అంటే తినరు. ఇంకెలా అయితే పిల్లలు కూడా చాలా బాగా పాటలు పాడారనమాట. అయితే నార్మల్గా నేను పెడదాం అనుకున్నాను, బట్ సాంగ్స్ పెడితే కాపీరైట్ వస్తుందిగా అందుకని చెప్పి పెట్టలేదు. కాకపోతే మేము బాగా ఎంజాయ్ చేసినాము. వర్షం పడుతుంది కదా అందుకని చెప్పేసి స్వాములు ఎక్కువగా రాలే స్వామి అని చెప్పినాడు మా బావ స్వామి అయితే. ఇలా అయితే మేము భజన పూర్తి చేసుకున్న తర్వాత స్వాములకి బిచ్చి పెట్టేసి స్వామిలు తినిన తర్వాత మిగిలింది మేము ఇంటికి వెళ్ళేసి తిన్నాము. ఈ పిక్ చూడండి ఎంత బాగా వచ్చిందో, నా కూతురు తీసినదనమాట ఈ ఫోటో. ఇంకా నా కూతురు నా కొడుకు. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.